హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియో తల్లికి వందనం పథకం గురించి కీలక సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఎట్టకేలకి తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి మనకి 20వ తారీఖు లోపుగా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి మనకి 20వ తారీఖునే క్యాబినెట్లో మీటింగ్లు అయితే జరగబోతున్నాయి అనమాట. ఈ మీటింగ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మరి 20వ తారీఖు లోపుగానే అర్హుల యొక్క జాబితాను కూడా విడుదల చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి మన గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే దీని గురించి స్పందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు రెండు పథకాలు కూడా మరి మే జూన్ నెలలో అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. మరి దీనికి సంబంధించిన కీలక సమాచారాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి వీడియోలోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. కాబట్టి ఎవరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. మరి లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఏపీలో మన సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలు తల్లికి వందనం అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు అనమాట. ఈ యొక్క రెండు పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం మరి మనకి గత ప్రభుత్వంలో ఈ యొక్క తల్లికి వందనం పథకం మనకి అమ్మఒడి పేరుతో ఉండేదన్నమాట. మరి ఆ ప్రభుత్వంలో అయితే మరి ప్రతి ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే 13,000 రూపాయలు ఇచ్చేవారు. అంటే వారు కూడా 15,000 రూపాయలు అనౌన్స్ చేసినప్పటికీ మరి 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కింద కట్ చేసుకుని మరి మిగిలిన డబ్బులు 13,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఎక్కువ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తాము అని చెప్పి మరి మనకైతే స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకం కోసం మరి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి ఒక విద్యా సంవత్సరం అయితే పూర్తయిపోయింది. ఈ రెండవ విద్యా సంవత్సరం స్టార్ట్ అయిందనమాట మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అయితే ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి మనకి 20వ తారీఖున క్యాబినెట్లో మీటింగ్లు అయితే జరగబోతున్నాయండి. మరి క్యాబినెట్లో మీటింగ్లో చర్చించి సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని గురించి ఫైనల్గా డేట్ అయితే అనౌన్స్ చేయబోతున్నారు అనమాట. ఈ లోపుగానే అధికారులు ఆయన ఆదేశించడం అయితే జరిగిందనమాట. 20వ తారీఖు లోపున అర్హత గల ఆ సభ్యుల వివరాలను అయితే సేకరించమని అయితే ఏపీ ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందనం పథకాల అమలుకు డేట్ ఫిక్స్ చేసిందనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రెండు పథకాలని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు చెప్పేసింది అనమాట. తల్లికి వందనం పథకాల అమలుకు డేట్ ఫిక్స్ అయితే చేసింది. ఈ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయా అని చెప్పి ప్రజలందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం సైతం ఈ యొక్క పథకాలను అమలు చేసే దిశగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అయితే జరిగిందండి. తల్లికి వందనం పథకం ద్వారా పాఠశాలకు వెళ్తున్న విద్యార్థులకు తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాల్లోకి 15,000 రూపాయలు అందజేస్తారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి ఇంట్లో పాఠశాలకు వెళ్లే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయడం అయితే జరుగుతుందండి. మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని విధి విధానాలను కూడా తీసుకురావడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకాలను అమలు చేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలపడం అయితే జరిగిందనమాట. పిల్లలు స్కూల్ తెరిచే ముందే తల్లికి వందనం ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే అదే రోజు వితంతువులకు, ఒంటరి మహిళలకు కూడా కొత్త పెన్షన్స్ పంపిణీ అనేది చేయబోతున్నామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పారండి. త్వరలోనే ఏ నెలలో ఏ పథకం ప్రభుత్వం ఇస్తుందో తెలియజేస్తూ సంక్షేమ పథకాల క్యాలెండర్ని ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పి ఆయన వెల్లడించడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఉన్నారో, మరి యొక్క తల్లికి వందన పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కాబట్టి దీనికి సంబంధించి అర్హుల వివరాలు కూడా ఏ విధంగా ఏ విధమైన అర్హతలు ఉంటే మీకు అర్హుల లిస్టులోకి మీ పేరు వెళ్తుంది అన్న విషయాన్ని కూడా మరి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే కనుక పిల్లలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉంటున్న పిల్లలైతే అయి ఉండాలండి. అంటే మీ తల్లిదండ్రులు కానివ్వండి, మీ పిల్లలు కూడా వేరే రాష్ట్రాల్లో చదువుకుంటున్న పిల్లలకైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదు అనమాట. అలాగే పిల్లవాడు ఖచ్చితంగా రేషన్ కార్డులోకి ఎంటర్ అయి ఉండాలన్నమాట. ఈ మధ్యన చాలామందికి రేషన్ కార్డు లేక చాలా ఇబ్బందులు పడ్డారండి. కాబట్టి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీ పిల్లవాడు రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలండి. మరి కొత్త రేషన్ కార్డులకి అవకాశం కల్పించింది కాబట్టి ఏపీ గవర్నమెంట్ ఇంకా మీ పిల్లల్ని రేషన్ కార్డులోకి చేర్చకపోతే వెంటనే ఆ కార్యక్రమం ఆ పని అమలయ్యేలాగా చూసుకుని పిల్లల్ని రేషన్ కార్డులోకి ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క తల్లికి వందనం పథకాన్ని అప్లై చేసుకోండి. లేకపోతే మీ పేరు అనేది అర్హుల జాబితాలో నుంచి రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. దీంతోపాటు ఆధార్ కార్డుకి, తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలండి. పిల్లల యొక్క ఆధార్ కార్డుకి అప్డేట్ అయితే చేయించాలన్నమాట. 5 సంవత్సరములు దాటిన ప్రతి పిల్లలకి కూడా ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించాలండి. దీంతో పాటుగా పిల్లవాడు స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడు కూడా 75% వరకు హాజరు అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. ఎవరికైతే హాజరు తక్కువ ఉందో అలాంటి పిల్లల్ని కూడా మరి ఈ యొక్క పథకం నుంచి తొలగించే అవకాశం అయితే ఉందండి. మరి ఇది ఎలా చూస్తారు అంటే కనుక మనకి 2024 గత సంవత్సరంలో విద్యార్థుల యొక్క అటెండెన్స్ని బట్టి ఈ సంవత్సరం తల్లికి వందనం పథకానికి అప్డేట్ చేసే తల్లికి వందనం పథకానికి ఎంపిక చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి గతంలో ఎవరైతే గత విద్యా సంవత్సరంలో ఎవరైతే పిల్లలు కంటిన్యూగా స్కూల్కి వెళ్ళి ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందండి. దీంతోపాటు మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల్లో మీకు ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఉండకూడదు అనమాట. అంటే తల్లికి కానీ తండ్రికి కానీ గవర్నమెంట్ జాబ్ చేసేవారైతే వారికి యొక్క పథకం అనేది వర్తించదండి. దీంతోపాటు గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ ఎవరైతే 10,000 పైన పొందుతున్నారో వారికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది లబ్ధి చేకూరదనమాట. దీంతోపాటుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తల్లికి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదో చూసుకుని ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCA link అనేది చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా మీ ఇంట్లో మీకు ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా కానీ ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఎట్టకేలకు మరి స్కూల్ అనేది రీఓపెన్ కన్నా ముందుగానే డబ్బులు అనేవి అకౌంట్లోకి వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించి ఈ లోపుగానే మీరు ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ఉంచుకోవాలండి. దీంతోపాటు కొత్త రేషన్ కార్డు ఎవరికైనా లేకపోతే రేషన్ కార్డు లేకపోయినా కానీ వారందరూ కూడా వెంటనే రేషన్ కార్డుకి అప్లై చేసుకుని రేషన్ కార్డు ఉంటేనే మీరు తల్లికి వందనానికి అప్లై చేసుకోవడానికి అర్హత అయితే సాధిస్తారన్నమాట. రేషన్ కార్డు లేకపోయినా కానీ ఈ యొక్క పథకానికి మీరు రిజెక్ట్ అయితే అవుతారండి. దీంతోపాటు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ కూడా ఒకటి మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, క్రమం తప్పకుండా పిల్లల్ని స్కూల్కి పంపించే బాధ్యత తల్లిది కాబట్టి ఈ యొక్క పథకానికి తల్లికి వందనం అనే పేరు కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా స్కూల్ తెరిచే సమయానికి పిల్లలకి చక్కగా యూనిఫామ్స్, బుక్స్, షూ, బెల్ట్, వారికి కావాల్సిన స్కూల్కి వెళ్ళేందుకు కావాల్సినటువంటి అన్ని వస్తువులను కూడా గవర్నమెంట్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. 2025-2026 సంవత్సరానికి సంబంధించి పిల్లలకి uniforms, books, shoe, socks, school bags సహా అన్ని రకాల వస్తువుల్ని పంపిణీ చేయబోతున్నారండి. మీ పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకున్న పిల్లలందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనమాట. మీ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో, అలాగే ప్రైవేట్ పాఠశాలలో, ప్రభుత్వ కాలేజీల్లో, ప్రైవేట్ కాలేజీల్లో చదువుతున్నా కానీ ఈ యొక్క పథకం అనేది వర్తింపజేస్తారండి. ఈ పథకం కేవలం పేద మధ్యతరగతి కుటుంబాలను ఉద్దేశించి గవర్నమెంట్ వారు చేపట్టారు కాబట్టి అలాంటి వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి గవర్నమెంట్ వారైతే ఆచితూచి ఒక పథకానికి సంబంధించి అడుగులైతే వేస్తున్నారన్నమాట. పూర్తిగా అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అందాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసుకున్నగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.